నమస్కారం అమ్మా.
ఆశీస్సులమ్మా.
అమ్మా, జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మనం గత జన్మ నుంచి, గత జన్మ అనే కాదు, జన్మ జన్మల పాపాలు విమోచనం అవుతాయి, తొలగిపోతాయి అని చెప్పి అంటూ ఉంటారు.
రోగాలు
రోగాలు కూడా. ఇంకేమున్నాయమ్మా?
రోగాలు ఎంతగానో ఇంకేమున్నాయి.
అంటే ఇలా ఎన్నెన్నో ఇబ్బందుల నుంచి మనం బయటపడతాం మొత్తానికి జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటే అని పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. మరి ముఖ్యంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు 12లో ఒక్కొక్కటి దాని వివరణ, అసలు ఏంటి జ్యోతిర్లింగం ఎలా ఏర్పడిందో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సోమనాథ్ జ్యోతిర్లింగం యొక్క విశిష్టత గురించి.
తప్పకుండా. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రప్రథమంగా వచ్చే లింగం సోమనాథలింగమే.
సోమనాథ్ జ్యోతిర్లింగం.
సౌరాష్ట్ర దేశే విశదేతి రమ్యే జ్యోతిర్మయం చంద్రకళావతంసం భక్తి ప్రదానాయ కృపావతీర్ణం తం సోమనాథం శరణం ప్రపద్యే, శరణం ప్రపద్యే. ఈ సోమనాథుడు ఆవిర్భవించటానికి ముఖ్యంగా ఒక కథ ఉన్నది. అదేమిటంటే దక్ష ప్రజాపతి, ఆయనకి చాలామంది కూతుళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన శివుడికి ఇచ్చిన ఆవిడ పేరు ఏమిటి, అమ్మవారు పార్వతి.
పార్వతి.
పార్వతి ఒక హిమవంతుడికి పుట్టిందిలే. సరే, 27 మంది కూతుళ్ళు ఉన్నారు. ఆ 27 మంది ఎవరు? నక్షత్రాలు. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. 27 నక్షత్రాలు పేర్లు ఇవి. ఇప్పుడు మన జాతకాల్లో చెప్పుకునే నక్షత్రాలు అవే. ఈ 27 నక్షత్రాలని చంద్రుడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు ఆయన.
అందరినీ,
వీళ్ళందరినీ చంద్రుడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. చేస్తే చంద్రుడు ఏం చేస్తాడు, వాళ్ళల్లో ఒక్క రోహిణి నక్షత్రం అంటేనే ఎక్కువ ఇష్టంగా ఉంటూ వీళ్ళందరినీ ఎక్కువ పట్టించుకోడు.
చంద్రుడు.
<laughs> అదే రోహిణి సైతం పైన చూస్తుంటాం కదా చంద్రుడిని, ఆయన పక్కనే ఉంటుంది రోహిణి నక్షత్రం. అయితే వాళ్ళు బాధపడతారు పాపం. వెళ్ళి తండ్రితో చెప్తారు.
మరి ఇంతగా
చెప్తే వచ్చి తండ్రి చంద్రుడి దగ్గరికి వచ్చి, నాయనా నువ్వు ఉత్తమ కులంలో జన్మించిన వాడివి, మంచి ధర్మపరుడివి, చక్కగా అలాంటి వాడివి, నువ్వు ఇంతమంది చేసుకుని వాళ్ళకి అన్యాయం చేయటం తగదు కదా, ఆయన చెప్పే మాటలేవో చెప్పేసి అందరినీ సమానంగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినా సరే ఈయన వినడుగా, వినడు. ఆవిడ ఎందే మక్కువగానే ఉంటాడు. ఈసారి మళ్ళీ వాళ్ళు ఏడుస్తూ వెళ్ళి తండ్రితో చెప్తారు. చెప్తే ఈసారి ఆయన వచ్చేసి మెల్లిగా చెప్పి చూసి చిట్ట చివరికి ఆయన కోపం వచ్చి నువ్వు క్షయరోగంతో బాధపడతావు అని చెప్పి శాపం పెట్టేస్తాడు చంద్రుడికి.
చంద్రుడిని.
కొట్టేసేటప్పటికి అంతే, ఇంకా వెంటనే క్షయరోగ పీడిత అయిపోయి మనిషి ఆకారం మారిపోతుంది చంద్రుడికి.
చంద్రుడు మనిషిలా అవుతాడా?
చంద్రుడు అంటే మనుషులే కదమ్మా. ఇప్పుడు వాడు నక్షత్రాలు ఇవన్నీ అమ్మాయిని పెళ్లి చేశాడంటే ఒక మనిషిలాగా చంద్రుడు, వాళ్ళు కూడా దేవతలు కూడా మనుషులేగా.
అంటే నార్మల్ మానవ రూపం దాలుస్తాడా అని నా ప్రశ్న.
అట్లాగా సరే. అయితే ఆయన క్షయరోగంతో మనిషి మారిపోతాడు. దాంతో అందరి దేవతలందరి దగ్గరికి, ఋషుల దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళి తన బాధ చెప్పుకుని బాధపడతాడు. అయితే ఇప్పుడు వాళ్ళందరికీ కూడా చంద్రుడు లేకపోతే ఎట్లా, ఔషధీపతి ఆయన.
అవును.
ఆయన లేకపోతే ఎట్లా, వాళ్ళందరూ కూడా కలిసి గబగబా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఇట్లా చంద్రుడికి పరిస్థితి ఇట్లా వచ్చింది అని చెప్పి చెబితే బ్రహ్మదేవుడు అంటే ఒక ఉపాయం చెప్తాను అని చెప్పి ప్రభాస తీర్థం అని ఉన్నది, ఆ ప్రభాస తీర్థం దగ్గర వెళ్ళి చక్కగా ఒక పార్థివలింగాన్ని పెట్టుకుని ఆయన మృత్యుంజయ నామంతో తపస్సు ధ్యానం చేస్తూ తపస్సు చేస్తే భగవంతుడి దయ వల్ల ఇది కావచ్చు, నయం కావచ్చు, స్వస్థుడు అవ్వచ్చు అని చెప్పి ఆయన చెప్తాడు. సరే, దేవతలందరూ వచ్చి చంద్రుడితో చెప్తే దేవతలందరితో కూడా ఆ ప్రభాస తీర్థానికి వెళ్ళి అక్కడ పార్థివలింగం ఒకటి తయారు చేసుకుని మృత్యుంజయ మంత్రం, శివుడికి మృత్యుంజయ మంత్రం కదా, ఆ మృత్యుంజయ మంత్రంతో 6 నెలలు ఎన్ని కోట్లో జపం చేస్తాడు దాన్ని. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షం అయ్యి మరి ఏమి నీ వరం కావాలంటే, స్వామి ప్రత్యక్షం అయ్యారు, నాకు చాలా సంతోషం, కానీ ఇదిగో నా పరిస్థితి ఇది ఇట్లా ఉన్నది, నాకు అది నయం చేయండి అని చెప్పి ప్రార్థన చేస్తాడు. చేస్తే అప్పుడు ఆయన అంటాడు, సరే ఇప్పుడు శాపాన్ని మనం ఏం ఇది చేయలేం, తిరగ కొట్టి ఏం చేయలేం దాన్ని, కాకపోతే కొంచెం ఏంటంటే ఒక 15 రోజులు మంచి క్షీణంగా వెళ్ళిపోతావు, 15 రోజులు మంచి ఉచ్చంగా చక్కగా వెలుగుతూ ఉంటావు అని అంటే ఇప్పుడు శుద్ధ అమావాస్య దగ్గర నుంచి పౌర్ణమి వరకు చక్కగా పెరుగుతాడు, పౌర్ణమి దగ్గర నుంచి మళ్ళీ క్షీణించిపోతాడు. ఆ క్షయరోగం వల్ల, చంద్రుడికి ఆ శాపం వల్ల పరమేశ్వరుడు ఇచ్చిన వరంతో ఈ 15 రోజుల వీటితోటి
శాపం అక్కడికి ఒక రకంగా ఇలా మార్పు జరిగింది.
మార్పులు చేశాడు బాగానే. మళ్ళీ చంద్రుడు మామూలుగా తన కార్యక్రమాలు తను చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు సరే దేవతలందరూ కూడా కలిసి ఆ పరమశివుడిని ప్రార్థిస్తే ఆ పరమశివుడు మీకేం కావాలో వరం కోరుకోమంటే, స్వామి మరి మీరు ఇదే స్థలంలో మీరు ప్రతిష్ఠులు అయి ఉండి జనాలందరినీ రక్షిస్తూ వాళ్ళకు వచ్చే క్షయరం ఆయన్ని దర్శనం చేసుకుంటే క్షయ కుష్టు మొదలైన రోగాలు ఆ ప్రభాస తీర్థంలో స్నానం చేసి ఆ సోమనాథుడి దర్శనం చేసుకుంటే ఈ క్షయ కుష్టు రోగాలు లాంటివన్నీ నయమైపోతాయి వాళ్ళకట నయం చేస్తూ మీరు దర్శన భాగ్యాన్ని వాళ్ళకి కల్పించి వాళ్ళని అనుగ్రహించండి అని అంటే అక్కడికక్కడే ఆయన ప్రతిష్ఠితుడైపోతాడు సోమనాథలింగంగా.
ఓహో!
ఎందుకంటే ఇప్పుడు చంద్రుని యొక్క ప్రతిష్ట పెంచటానికి, ఈ స్థలం యొక్క ప్రతిష్టను కూడా పెంచటానికి నేను ఇక్కడ స్థిరమై ఉండిపోతానని ఆయన అక్కడే జ్యోతిర్లింగంగా స్థిరుడైపోయినాడు. రత్నసానుశరాసనం రజతాద్రిశృంగనికేతనం సింజినీకృత పన్నగేశ్వరమచ్యుతానల సాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదశాలయం రవివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వయ్యమా చంద్రశేఖర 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 పాహి మాం చంద్రశేఖర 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 రక్ష మాం.
క్షమా.
ఇది సోమనాథ జ్యోతిర్లింగ యొక్క చరిత్ర.
అంటే ఒక రకంగా ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఒక్కసారి సోమనాథ్ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటే అన్ని
ఆ ప్రభాస తీర్థంలో స్నానం చేసి ఆ సోమనాథ దర్శనం చేసుకుంటే అనారోగ్యాలు పోయి ఆరోగ్యవంతులై సుఖంగా ఉంటారు.
ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవ జ్యోతిర్లింగమైన శ్రీశైల మల్లికార్జున స్వామి ఉన్నటువంటి జ్యోతిర్లింగం. అయితే ఈ జ్యోతిర్లింగం అంటే ఎలా ప్రారంభమైంది? అక్కడ స్వామి ఎలా ఆవిర్భవించారు? ఈ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటే మనకు
జ్యోతిర్లింగంగా అక్కడ ఎందుకున్నారు?
ఎందుకున్నారు? మరి ఆయన్ని అక్కడికి వెళ్ళి మనం దర్శించుకుంటే మనకి ఎటువంటి ఫలితం ఉంటుంది? దాని వివరణ ఇవ్వండి.
తప్పకుండా. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అంటారు. శిఖరం చూస్తేనే మళ్ళీ జన్మ లేదు మోక్షం అని చెప్పి చెబుతున్నారు. మరి ఆ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుంటే మనం ఎంత భాగ్యవంతులమో ఇంకా చెప్పలేని ఆనందమే.
అంతే.
శ్రీశైల సంగే విబుధాతి సంగే తులాద్రి తుంగేపి ముదం వసంతం తమర్జునం మల్లికపూరమేకం నమామి సంసార సముద్ర సేతు అని మల్లికార్జున స్వామిని ప్రార్థిస్తూ ఈ శ్రీశైలం యొక్క ఆవిర్భావం, అదే మల్లికార్జున స్వామి ఆవిర్భావం, దానికి సంబంధించిన మల్లికార్జునుడు అనే పేరు ఎందుకు వచ్చింది, ఆయన అక్కడ ఎందుకు స్థిరమైపోయాడు అన్న రెండు విషయాల మీద మనం చెప్పుకుందాం.
మాట్లాడు.
పార్వతీ పరమేశ్వరులు సరే, కుమారస్వామి వినాయకుడు ఉన్నారు. కానీ సరే ఏదో దేవతలు వాళ్ళందరూ వస్తూ ఉంటారు కదా, వచ్చిన వాళ్ళు ఇప్పుడు మనకు కనుక ఇళ్ళకి ఎవరన్నా వచ్చేసేసి అబ్బాయి పెళ్ళి ఎప్పుడు చేస్తున్నావు, అమ్మాయి పెళ్ళి ఎప్పుడు చేస్తున్నావు అని అట్లా అంటారు. దేవతలు కూడా పార్వతీ పరమేశ్వరులతో అట్లాగే అన్నారట, పిల్లలు పెళ్ళిళ్ళు ఎప్పుడు చేస్తున్నారు అని. అంటే అప్పుడు వాళ్ళు నిజమే పెళ్లి చేయాలి అని అనుకుని ఎవరికి చేయాలి ముందర అనే ఆలోచన వచ్చింది.
ఆయన వినాయకుడు ఏం చేశాడంటే, నేనేమో విఘ్నపతిని, నేను ఏ విఘ్నాలు రాకుండా చూస్తూ ఉంటాను నేను, అందుకని నాకు ముందర చేయాలంటాడు వినాయకుడు. కుమారస్వామి అంటాడు, నేనేమో దేవసేనాపతిని, నేను రాక్షసులతో యుద్ధం చేస్తూ నేను బలంగా ఇది చేయగల వాడిని నేను, అందుకే నాకు ముందర చేయాలంటాడు. ఈ సమస్యతో వచ్చి వీళ్ళు ఏం చేస్తారు, చివరికి భూప్రదక్షిణ ఎవరు చేసి వస్తారో, ఎవరు ముందర వస్తారో వాళ్ళకి చేస్తామంటారు. అంటే ఇంకేముంది, కుమారస్వామికి నెమలి వాహనం అయింది, రయ్యన విమానం ఎక్కేసేసాడు. ఓ కొండలు గుట్టలు సముద్రాలు అన్నీ దాటి భూప్రదక్షిణం, అదే కాస్త కూస్తా లేదు కదా, పాపం వెడుతున్నాడు ఆయన.
అదే
ఇక ఈయన కూర్చున్నాడు. ఈయన ఎట్లా, అయ్యో ఎట్లా భూప్రదక్షిణ నేను ఎట్లా చేయగలను, నాకున్న వాహనము ఎలక వాహనము, నేను చూడబోతా, ఇంత బొజ్జా, నేను ఇంత ఉన్నాను, ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించి, అయితే తెలివికి నిలయం వినాయకుడి శిరస్సు. సరే ఆలోచిస్తాడు. ఆలోచించి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేస్తాడు. ఏమిటైనా ప్రదక్షిణం చేశామంటే, తల్లిదండ్రులు ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణం చేసినంత ఫలితం వచ్చింది కాబట్టి నేను చేశాను అంటారు. ఆ కుమారుడు తెలివితేటలు వాళ్ళు కూడా ఆనందపడిపోయి, సరే ఇంకేం సిద్ధి బుద్ధి అనే అమ్మాయిలతో వినాయకుడు వివాహం చేసేస్తారు. వివాహం అంటే వాళ్ళు బ్రహ్మచారులే. వివాహం అంటే ఇప్పుడు ఆయన వాళ్ళతోటి మన అనుగ్రహిస్తూ ఉంటాడు, సిద్ధిస్తూ ఉంటాడు. మనం ఏ కార్యం తలపెట్టి ఆయన తలుచుకున్నా బుద్ధిని ప్రసాదిస్తూ ఉంటాడు. ఆ రకంగా అది బ్రహ్మచారులు వాళ్ళు, అది బ్రహ్మచారులు.
ఓకే, అంటే ఆ యొక్క లక్షణాలు అనుకోవచ్చు.
కృష్ణ భగవానుడు బ్రహ్మచారి ఉంటాడు, సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మచారి ఉంటాడు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. కానీ ఇది చేసుకుంటారు.
తత్వం అనుకోవచ్చా?
కానీ బుద్ధిని ఆయన పూజ చేసినప్పుడు ఆయన బుద్ధిని ప్రసాదిస్తాడు, అట్లాగే సిద్ధిని కార్యసిద్ధిని ప్రసాదిస్తాడు. వాళ్ళకి పెళ్ళి అవుతుంది. పాపం ఈ సుబ్రహ్మణ్య స్వామి అంతా తిరిగి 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 ఒప్పుకుంటూ వేలాడుకుంటూ వచ్చి చూసేటప్పటికి ఓ బ్రహ్మాండంగా ఇదిగా ఉంటుంది. ఏమిటంటే వినాయకుడు పెళ్ళి అయింది అన్నారు. ఆయనకి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి క్రౌంచ పట్టణం, క్రౌంచ నగం కొండ అక్కడికి వెళ్ళిపోతాడు ఆయన. వెళ్ళిపోయేటప్పటికి సరే మాతృహృదయం కదా, ఎంత దేవతలైనా అమ్మవారాయని కొడుకట్ట వెళ్ళిపోయినాడు. అయ్యో ఏమండి వెళదాము, వాడిని మెల్లిగా చెప్పి నచ్చ చెప్పి తీసుకొద్దాం చేద్దామని పరమేశ్వరుడితో చెప్పి ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్ళారు. వెళ్ళేసి ఆయన్ని కలుసుకుని రమ్మనంటే ఆయన రాడు. అక్కడి నుంచి ఇంకా 10 క్రోసుల దూరం అవతలకి ఎక్కడికో వెళ్ళిపోయి ఉన్నాడు. వీళ్ళని వదిలిపెట్టేసి ఆయన. సరే ఏం చేస్తారు వీళ్ళు, అక్కడే ఉండిపోయి మరి కుమారుణ్ణి మధ్య మధ్య చూడాలన్న కోరిక ఉంటుంది కదా వాళ్ళకిను.
ఉంటుంది.
అమావాస్య రోజున పరమశివుడు వెళ్ళి చూసి వస్తుంటాడు, పౌర్ణమి రోజున అమ్మవారు వెళ్ళి చూసి వస్తూ ఉంటుంది.
వెళ్ళి చూసి వస్తూ ఉంటారు. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఉన్న స్థలానికి వెళ్ళి వెళ్ళి చూసి వస్తూ ఉంటారు. ఆ రకంగా వాళ్ళు అక్కడ స్థిరపడ్డారు. ఇంతలో ఇప్పుడు మరి మల్లికార్జునుడు అనే పేరు ఎట్లా ఎందుకు వచ్చింది అనే పేరు వచ్చేటప్పటికి ఆయన చంద్రకేతు మహారాజు కృష్ణానది తీరంలో, పాతాళగంగ కృష్ణానది ఉంది కదా అక్కడ, ఆ కృష్ణానది తీరంలో చంద్రకేతు మహారాజు ఉంటాడు. ఆయనకి భగవంతుడు అనుగ్రహం వల్ల లేక లేక ఒక కుమార్తె కలుగుతుంది. అది చిన్నపిల్ల 3, 4, 5 ఏళ్ల వయసులో ఉండగానే ఈయన దిగ్విజయ యాత్రకి ఏదో యుద్ధం ప్రకటించుకుని ఈ రాజు వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిన వాడు వెళ్ళి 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 16 సంవత్సరాల దాకా యుద్ధం చేసి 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 తిరిగి వస్తాడు. వచ్చేటప్పటికి ఈ కూతురు 5 ఏళ్ల పిల్ల కాస్త 16 ఏళ్ళు వచ్చాడు, ఓ 20 ఏళ్ల పిల్ల నవయవ్వనం అవుతూ నవయవ్వనంతో ఉంటుంది, సౌందర్య రాశిగా ఉంటుంది. ఈ రాజు యుద్ధం చేసి వచ్చిన వాడు ఏమైనా అమ్మాయిని చూడటంగానే మోహిస్తాడు. మోహిస్తే భార్య వచ్చి చెప్తుంది, అయ్యో మన అమ్మాయి ఏంది, మన అమ్మాయి మీరేమిటని చెప్పి చెప్తుంది. చెప్తే వాడు వినడు. కర్మదాట వశమా నరుడా, కర్మదాట వశమా నరుడా, కర్మదాట వశమా అన్నట్టుగా వాడికి ఒక కర్మ ఉన్నది అక్కడ. వినడు. వినకుండా అమ్మాయి వెంట పడితే ఆ పిల్ల ప్రాణత్యాగం చేసుకోవాలి, కృష్ణానదిలో పడిపోయి ప్రాణత్యాగం చేసుకోవాలని చెప్పి అక్కడికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఆ కృష్ణానది ఆ అమ్మాయికి దారి ఇస్తుంది. చక్కగా దారిస్తే ఆ దారిలో వెళ్ళిపోతున్నా వెంబడించి వస్తూ ఉంటాడు. అక్కడి నుంచి ఆ పిల్ల శాపం పెడుతుంది, నువ్వు పచ్చబండవై ఈ నదిలో ఇక్కడ పడి ఉండు అని చెప్పి శాపం పెడుతుంది తండ్రికి. అవతలి ఒడ్డుకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడ వీళ్ళున్నారు కదా శివపార్వతులు, వాళ్ళను ఉన్నారు కదా, లింగ రూపంలో ఉన్నాడు శివుడు. అక్కడి నుంచి ఈ అమ్మాయి చక్కగా రోజు మల్లెపూలు అన్ని రకాల పువ్వులు తీసుకొచ్చి మల్లెపూలతో దండలు కట్టి ఎక్కువ స్వామిని అలంకరిస్తూ స్వామిని ఆరాధిస్తూ భక్తి శ్రద్ధలు విశ్వాసంతో అంత గొప్పగా మల్లె దండలు కట్టి ఆ పరమశివుడికి పెడుతుంది. వేస్తూ ఉంటే ఆయన సంతోషపడి, నువ్వు మంచి భక్తి శ్రద్ధలతోటి నాకు రోజు మల్లెపూలు ఇస్తున్నావు, చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుంచి నా పేరు మల్లికార్జునుడు. మల్లిక అంటే మల్లె పువ్వు, అర్జునుడు అంటే శివుడికి ఒక పేరు ఉన్నది, అర్జునుడు అనే పేరు. కాబట్టి నేను మల్లికార్జునుడుగా ఇక్కడ పేరొందుతూ ఇక్కడ ఉంటాను అని అంటాడు ఆయన. ఇంకా ఇట్లా ఉండగా అక్కడ అరుణాసురుడు అనే ఒక రాక్షసుడు ఉంటాడు. వాడు రాక్షసులకి ఏముంది, వాడు బ్రహ్మదేవుడికి తపస్సు చేయటమును ఏదో వరాలు అడగటం, చావు లేకుండా అడగటం. వాడు అట్లా తపస్సు చేసి 2 కాళ్ళు 4 కాళ్ళ జంతువులతో ఏతోనూ నాకు చావు లేకుండా వరం తీసుకుంటాడు బ్రహ్మదేవుడి దగ్గర ఆ రాక్షసుడు.
రెండు కాళ్ళు అంటే జంతువులు, రెండు కాళ్ళు అంటే మనుషులు, నాలుగు కాళ్ళు అంటే జంతువులు ఉన్నాయి కదా, వీటి వల్ల వాడికి చావు లేకుండా అని.
మనుషులు,
సరే, అక్కడి నుంచి అందరూ వాడి బాధలు పడలేక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళటం, ఆయన ఏం చేస్తాడంటే పార్వతీదేవి దగ్గరికి వెళ్ళండి, ఆవిడ మీ బాధలు తీరుస్తుంది అని చెప్పి చెబితే వీళ్ళందరూ పార్వతీదేవికి మొరబెట్టుకుంటారు. పెట్టుకుంటే అప్పుడు పార్వతీదేవికి తో చెప్తారు, వాడికి ఈ వరం ఉన్నది, రెండు కాళ్ళు నాలుగు కాళ్ళ జంతువులు ఏ దేవంతోనూ వాడికి చావు లేనట్టు వరం ఉన్నది అంటూ చెప్తారు ఆవిడికి. వెంటనే ఆవిడ ఏం చేస్తుంది, తన శరీరంలోంచి తుమ్మెదల్ని, భ్రమరాల్ని పుట్టిస్తుంది. కొన్ని వేల భ్రమరాలు ఆవిడ శరీరంలోంచి పుట్టుకొస్తాయి. సరే, ఈ వేల లక్షల భ్రమరాలతో వెళ్ళి వాడిని చుట్టుముట్టి ఆ రాక్షసుని చంపేస్తుంది పార్వతీదేవి. అప్పటి నుంచి ఆవిడకి భ్రమరాంబ అనే పేరు వచ్చింది. అక్కడ శ్రీశైలంలో ఆవిడ కూడా, మరి శివుడు ఉన్నప్పుడు ఆవిడ కూడా ఉంటుంది కదా, అక్కడే ఉంటూ ఆ శ్రీశైలంలో ఉంటుంటే అమ్మవారి గుడి వెనకాల నుంచుని వింటే ఆ గోడంబడి భ్రమర శబ్దం వినిపిస్తుంది అని అంటారు,
ఉండాలిగా. తుమ్మెదల శబ్దం.
అట్లా అమ్మవారు అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు శ్రీశైలంలో అట్లా ఆ రకంగా ఆవిర్భవించారు. జ్యోతిర్లింగాలుగా పరమేశ్వరుడు అక్కడ ఆవిర్భవించాడు.
జ్యోతిర్లింగంగా.
శంభో మహాదేవ మల్లికార్జున మంగళచరణ త్రిలోచన, శంభో మహాదేవ మల్లికార్జున మంగళచరణ త్రిలోచన, పినాక పాణి పార్వతి రమణ, పినాక పాణి పార్వతి రమణ, శంభో మహాదేవ మల్లికార్జున, భవభయహరణ సనాతన పర్తిపురీశ్వర పతిత పావన, శంభో మహాదేవ మల్లికార్జున మంగళచరణ త్రిలోచన అంటూ మల్లికార్జున స్వామిని ప్రార్థిస్తూ ఆశీస్సులమ్మా.
అమ్మ, ద్వాదశ జ్యోతిర్లింగాలలో మూడవ జ్యోతిర్లింగమైన మహాకాళేశ్వర జ్యోతిర్లింగం యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అంటే, ఆ జ్యోతిర్లింగం అక్కడ ఉంది అంటే దానికి వెనకాల ఏదో ఒక ఆంతర్యం ఉంటుంది. ముఖ్యంగా నేను విన్నంత వరకు ఇది ఏదో రాక్షస వధకి సంబంధించి స్వామి అక్కడ అవతరించారు అని చెప్పి, మరి ఇది ఎంతవరకు వాస్తవము? ఈ జ్యోతిర్లింగ దర్శనము భక్తులకి ఎటువంటి వరాలను ప్రసాదిస్తుంది?
భగవంతుని అన్ని వరాలు ప్రసాదిస్తుంది. ఎటువంటిదేముంది, మనము భక్తితో ఏది కోరితే అది భగవంతుడు మన భక్తి మీద ఆధారపడి ఉంటుంది.
ఉమ్, ఉమ్. <laughs>
ఊరికే నాటకంగా భక్తిని ప్రదర్శిస్తే కుదరదు.
కుదరదు.
అట్లా
అలాగే.
కాబట్టి మనిషి అంతా కంట్రోల్లో పెట్టుకుని భగవంతుని ధ్యానం చేసి అడిగినప్పుడు కోరికలు తప్పకుండా అన్ని కోరికలు ఇస్తాడు ఆయన. ఏం కోరికలు ఇస్తాడు అనేందుకు ఏం లేదు, అన్నీ ఇవ్వగలడు ఆయన. అది విషయం. అయితే అవంతికాయాం విహితావతారం ముక్తి ప్రదానాయ చ సజ్జనానాం అకాల మృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం. ఆ మహాకాళేశ్వరుడికి నమస్కరిస్తూ అవంతి అనే ఒక రాజ్యం, అదే ఇప్పుడు ఉజ్జయినిగా చెప్పబడుతోంది. అవంతి అనే రాజ్యంలో ఒక బ్రాహ్మణుడు, అవంతి ఉజ్జయిని అనేటప్పటికి మనకు వెంటనే మహాకవి కాళిదాసు గారు, ఆయన యొక్క అమ్మవారి దర్శనం, ఆయన యొక్క అమ్మవారి అనుగ్రహము, ఆయన కథంతా మనకు ముందర గుర్తుకు వస్తుంది.
అవును.
అదే ఇప్పుడు అదే అవంతికలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉంటాడు. ఆయన చాలా ధర్మవేత్త, సత్యవాది, నిత్య అగ్నిహోత్రం చేసేవాడు. ఈ అంతా ఆధ్యాత్మపరంగా వేద విహితమైన కర్మలన్నింటినీ ఆయన చేస్తూ ఆయన జీవితాన్ని అట్లా రోజు గడుపుకుంటూ కొంతకాలానికి ఆయన మృతి చెందుతాడు. ఆయనకు ఒక నలుగురు కొడుకులు. వాళ్ళ పేర్లు ఏమిటంటే దేవప్రియుడు, ప్రియమేధుడు, సుకృతుడు, సువ్రతుడు అనే నలుగురు కొడుకులు. ఆ నలుగురు కొడుకులు కూడా తల్లి అంతటి వాళ్ళు. వాళ్ళు కూడా ఈ పార్థివలింగాన్ని చేసి పెట్టుకుని మరి తండ్రిలాగానే చక్కటి ఆ ధర్మ దీంట్లో చేస్తూ ఉంటే వాళ్ళ ఆ పూజ ఆ తప ఫలంతో అవంతి కూడా మంచి శక్తివంతంగా పుంజుకుంటూ ఉంటుంది. చుట్టుపక్కల కూడా వస్తాయి కదమ్మా, ఏదైనా మంచి కార్యం జరుగుతుంటే చుట్టుపక్కల వాతావరణం అంతా బ్రహ్మాండమైన ఉన్నతిలోకి వస్తూ ఉంటుంది కదా, మనకి తెలిసిందే కదా. అలా అవంతి కూడా బ్రహ్మాండంగా ఉన్నతిగా ఉంటూ ఉంటుంది. అయితే పక్కనే స్వర్ణమాల అనే పర్వతం మీద ఒక రాక్షసుడు ఉంటాడు. వాడు ఏం చేస్తాడు, రాక్షసులకు ఎప్పుడు పని ఉంది, వేద ధర్మాలన్నింటినీ వేదవిహితమైన కర్మలన్నింటినీ పాడు చేయటం, అవి అధ్యయనం చేసే బ్రాహ్మణులందరినీ ఏడిపించటం, ఈ రకమైన నానా దుర్మార్గాలన్నీ చేస్తూ చివరికి ఈ రాజ్యానికి వచ్చాడు. ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఇక్కడికి రాకుండా ముందర నలుగురు వాడి శిష్యుల్ని పంపిస్తాడు, నలుగురు రాక్షసుల్ని పంపిస్తాడు. వాళ్ళు వచ్చి అవంతిలో బాధలు పెడుతూ ఉంటారు. వీళ్ళని ఏ రకంగా అయినా వీళ్ళని మార్చి వీళ్ళని లేపాలని చెప్పి చూస్తాడు. చూస్తే వాళ్ళ వల్ల కాదు. వీళ్ళ ఆ ధ్యానంలో కూర్చున్న వాళ్ళు ఎంత చేసినా వాళ్ళని పట్టించుకోకుండా వీళ్ళ ధ్యానంలో వీళ్ళుంటూ అంత నిష్ఠతో ఉంటారు వీళ్ళు. సరే, చివరికి ఆ మెయిన్ రాక్షసుడే వచ్చేసాడు. వాడే వచ్చేసాడు. వచ్చేసేసి సరే ఎట్లాగైనా సరే వీళ్ళని ఆ జపంలో నుంచి బయటికి లాగాలని ప్రయత్నం చేస్తే వాడి వల్ల కాదు. చిట్ట చివరికి ఏం చేస్తాడు, వీళ్ళని చంపేసేయాలనుకుంటాడు వాడు. ఈ నలుగురు ఈ బ్రాహ్మణుని చంపేసేయాలనుకునేటప్పటికీ అంతే, వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, పార్థివలింగాన్ని తయారు చేసుకుని చేస్తున్నారు కదా, వాళ్ళు కూర్చుని ధ్యానంలోనే ఉన్నారు. వీడు ఎప్పుడైతే వీళ్ళని చంపాలని అనుకున్నాడో వెంటనే ఆ పార్థివలింగంతో బ్రహ్మాండమైన గొయ్యి పడిపోయి అందులోంచి బ్రహ్మాండమైన లింగం బయటకు వచ్చేసి పైకి వచ్చేసింది. ఎట్లా ఉంది ఆ లింగం అంటే, బ్రహ్మాండ వ్యాప్తా భసిత హిమరుచ భాసమానా భుజంగైః కంఠే కాలాః కపర్దాః కలిత శశికళాశ్చండకోదండహస్తాః త్రక్షార్ద్రాక్షమాలా సులలిత వపుష శాంభవా మూర్తిభేదాః రుద్రా శ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవానః ప్రయచ్చంతు సౌఖ్యం. ఆయన ఎట్లా ఉన్నాడంటే బ్రహ్మాండం అంతటా వ్యాపించి ఉన్నాడు. స్ఫటికము మంచు వంటి తెల్లని దేహం కలవాడు. ఆ వచ్చిన స్వామి ఎట్లా ఉన్నాడంటే సర్పభూషణాలు గలవాడు. శివుడికి పాము ఆభరణాలే కదా. నీలకంఠుడు, జటాజూటమునందు గంగాదేవిని చంద్రుణ్ణి ధరించిన వాడు, మూడు కన్నులు గలవాడు, రుద్రాక్షమాలలు వేసుకున్నవాడు. ఇటువంటి వాడు భయంకరమైన రూపంతో ఆ గోతిలో నుంచి పైకి వచ్చేసేస్తాడు. వచ్చేసేటప్పుడు ఈ రాక్షసుడి యొక్క అనుచరులందరూ ఉన్నారు కదా, అదే యుద్ధానికి వచ్చారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ కొంతమందిని చంపేస్తారు, కొంతమంది పారిపోతారు. వాణ్ణి కూడా సంహరించేసేస్తాడు. సంహరించేసేసి అప్పుడు వాళ్ళని అనుగ్రహించి ఏం కావాలి నీకు వరాలు అని అడగటం, వాళ్ళేమో మీరు ఇక్కడ మహాకాళేశ్వరుడుగా మీరు ఇక్కడ ప్రతిష్ఠులైపోయి ఉండాలని చెప్పి వాళ్ళందరూ ప్రార్థించటం. అయితే అక్కడ ఎలా పూజ చేస్తారంటే తెల్లవారుజామున 3 గంటలకి, సరిగ్గా 3 గంటలకి ఆ టైంలో కాలుతున్న భస్మం, వేడి వేడి శివభస్మం తీసుకొస్తారు. అక్కడ ఆడవాళ్ళని ఎవరిని పోనివ్వరు. ఆ ఇట్లా ఒక ఇది ఉంది, శివలింగం ఉన్న ఇది ఉంటుంది కదా ఒకటి, ఆడవాళ్ళని ఎవరిని పోనివ్వరు. అవతల కూడా దూరంగా కూర్చోబెడతారు వాళ్ళని. ఇక అక్కడ వాళ్ళు ఆ లోపల సరే ఆ మంత్రాలు అవన్నీ పఠిస్తూ ఈ వేడి వేడి భస్మంతో అభిషేకం చేస్తూ డమరుకాలైనా శంఖాలైనా, కైలాసం అంటే బాబా ఇట్లా ఉంటుందా అని అంత ధనులతోటి వాళ్ళ బ్రహ్మాండంగా అంత బ్రహ్మాండంగా పూజ చేస్తారు.
ఎందుకనమ్మా ఆ భస్మంతో, చితాభస్మంతో ఎందుకని?
శివుడికి భస్మం ఇష్టం కదా, భస్మం శివుడికి ఇష్టం.
కానీ అలా వేడివేడిగా మరణానంతరం మోక్ష ప్రాప్తి లభించడం కోసం అంటూ ఉంటారు, ఇది నిజమేనా?
తీసుకొచ్చి చేస్తారు. ఏదన్నా ఆయనకి భస్మం ఇష్టం, దాన్ని తీసుకొస్తారు, చేస్తారు. ఇక వాళ్ళ అదృష్టం కూడా, వాళ్ళ భస్మం వచ్చి శివుడి మీద వచ్చిందంటే వాళ్ళకు కూడా అదృష్టమే. వరక మనం ఆలోచించి చెప్పుకోవాలంటే అంతే, జన్మ ధన్యం అయిపోయింది.
జన్మ ధన్యమే,
వాడి భస్మం వెళ్ళి శివుడి మీద అభిషేకం రూపంలో వెళ్ళిపోయిందంటే అటువంటి బ్రహ్మ చెప్పలేము ఎంత ఆనందం అయితే గుండె దద్దలు ఆడిపోతే మనకి అవతల కూర్చున్నా కూడాను. ఆ డమరుకాలు, శంఖాలు, భేరీ మృదంగాలు మొత్తం దద్దరిల్లిపోతూ ఉంటుంది ఆ రూమ్ అంతాను. ఆ భస్మంతో నిండిపోతుంది గదంతాను. అంత చాలా బాగా పూజ చేస్తారు అక్కడ. అది ఆడవాళ్ళని ఎవరు అందరూ చూస్తారు. తర్వాత వచ్చి అక్కడ కాలభైరవుడు గుళ్ళు ఉంటాయి. శివుడు ఉన్నాడంటే కాలభైరవుడు గుడి ఉంటుంది. ఆ కాలభైరవుడికి కళ్ళు పోస్తారు నైవేద్యం.
<laughs> కళ్ళు సీసాలు తీసుకెళ్ళి ఇస్తారు. ఇస్తే వాడు శుభ్రంగా తాగడం, ఫుల్గా తాగి దాన్ని అందరికీ తీర్థం పోస్తూ ఉంటాడు. అటు ఇటు
<laughs>
ఆ కళ్ళుని తీర్థంగా పోస్తారు అందరికీ.
వెళ్ళిన భక్తులందరికీ కూడా.
తెచ్చిన దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులందరికీ వస్తూ ఉంటాడు. ఆ తర్వాత అక్కడే మళ్ళీ ఇదిగో మన కాళిదాసు గారికి దర్శనం ఇచ్చిన అమ్మవారి గుడి అది ఉంటుంది అక్కడ. ఇప్పుడు అక్కడ గుళ్ళు ఎట్లా, విగ్రహాలు ఎట్లా ఉంటాయంటే, మనకైతే అమ్మవారు అంటే చక్కగా నాలుగు చేతులు, పద్మము అవన్నీ చేతులు ధరించిన పట్టు చీర కట్టుకుని కిరీటం పెట్టుకుని బ్రహ్మాండమైన అలంకారంతో అమ్మవారు కనిపిస్తుంది. మనకు ఆ దృష్టి ఉంటుంది అమ్మవారు అనేటప్పటికీ. కానీ అక్కడ అందరు దేవుళ్ళు ఎట్లా ఉంటారంటే కుండ బోర్లించినట్టు ఉంటుంది. పసుపు రాచి దానికి రెండు కళ్ళల్లో కంతలు పెడతారు, అదే దేవుడు విగ్రహం అది. అది మహాకాళేశ్వరుడి యొక్క. కాబట్టి మహాకాళేశ్వరుడి మీద ఒక పాట పాడుకుందాం. ఢమ్ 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 ఢమరునాద శివ ఢమ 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 ఢమరునాద శివ భం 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 భోలేనాథ శివ భం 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 భోలేనాథ శివ ఢమ ఢమ ఢమరు ఢమరునాథ శివ హర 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 మహాకాల శివ హర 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 మహాకాల శివ హర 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 సాంబ సదా శివ హర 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 సాంబ సదా శివ ఢం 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 ఢమరునాద శివ ఢమ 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 ఢం ఢమరునాద శివ. మహాకాళేశ్వర స్వామికి
జై. అద్భుతం అమ్మా, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.